అంటే మార్కెటింగ్లో సేల్స్ టీంలో కాంటెస్ట్లు రన్ అవుతూ ఉంటాయి. ఆ కాంటెస్ట్లో విన్ అయినప్పుడు ఆ ఆనందం మహానందం. అలాగే సేల్స్లో లాగిన్స్ పెట్టి మన బిజినెస్ మనం చేసుకుని వెళ్తున్నాం సోపు దీనంత హ్యాపీ బిజినెస్ ఇంకోటి లేదు, దీనంత హ్యాపీ జాబ్ రోల్ ఇంకోటి లేదు. ఈక్వల్ వేరే జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ కానీ ఇంక ఇతరత్ర జాబ్స్తో కూడా పోల్చుకుంటే మనకున్న ఫ్రీడమ్ కానీ మనకున్న అసలు ఈ ఫ్రీడమ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. జరుగుబాటు జరుగుతున్న సోపు మట్టుకి వ్యాపారం జరుగుతున్న సోపు, బిజినెస్ చేస్తున్న సోపు చాలా బాగుంటుంది. మన బై బ్యాడ్ లక్ ఒక లాగిన్ ఒక్కొక్క నెల బిజినెస్ సక్సెస్ఫుల్గా నెంబర్ ఆఫ్ జరుగుతున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఎక్సలెంట్ అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క లాగిన్ ఒక్కొక్క బిజినెస్ లేక, బిజినెస్ లాగిన్ లేక బిజినెస్ ఆగితే బ్రాంచ్ మేనేజర్ నుంచి వచ్చే స్ట్రెస్, ఇదేం జాబురా బాబు, ఇదేంట్రా బాబు, ఇదేంట్రా కూడా అనిపిస్తుంది. మార్కెటింగ్ యొక్క జాబ్స్ అలా ఉంటాయి. మార్కెటింగ్లో ఇలా కష్టపడి సక్సెస్ఫుల్గా రన్ అయ్యి మంచి మంచి స్టేట్ లెవెల్లో ఉన్నవాళ్ళు, జోనల్ లెవెల్లో ఉన్నవాళ్ళు, ఇండియా లెవెల్లో ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏదైనా మనం కష్టపడాలి, కానీ ఎక్కడ డిసప్పాయింట్ అవ్వకూడదు. వస్తుంది సేల్స్లో అనేటప్పటికి ఏంటంటే వ్యాపారం లేనప్పుడు, నువ్వు ఓన్గా బిజినెస్ చేసుకోలేనప్పుడు, నీకంటూ ఓన్ ఇండివిజువాలిటీ నువ్వు ప్రదర్శించి నువ్వు వ్యాపారం తెచ్చుకోలేనప్పుడు నీకు ఆ ఫీలింగ్ వస్తుంది. నాకు వస్తుంది. నాకు 3 నెలలు సూపర్గా చేస్తాను, ఒక్కో నెల సమ్ స్ట్రెస్ ఏదో ఒక ఇబ్బంది వల్ల లాగిన్స్ రావు. మేనేజర్ కూడా పై లెవెల్ నుంచి స్ట్రెస్ ఉండడం వల్ల మనకి ఆయన స్ట్రెస్ మన మీద పడడం వల్ల కూడా ఇదేంట్రా బాబు అనే ఫీలింగ్ వస్తుంది కూడా. కాబట్టి ఏంటంటే సేల్స్లో మనం వేరే జాబ్స్తో పోల్చుకుంటే సూపర్గా ఉంటుంది మార్కెటింగ్. అంటే వేరే జాబ్స్ మార్కెటింగ్లోకి ఎందుకు వస్తుంది, వేరే జాబ్స్ లేవు కాబట్టి వస్తుంది. దానికి తగ్గట్టుగా మనం ఆ జాబ్స్ని తో పాటు వాళ్ళతో పాటు ఇప్పుడు ఒక గవర్నమెంట్ జాబ్ హోల్డర్ ఉన్నాడు, మనకులా ఫ్రీడమ్గా ఉండలేడు. మార్కెటింగ్లో ఏంటంటే బిజినెస్ని వ్యాపారం చేసుకుని లాగిన్స్ పెట్టుకుని నీ పన్ను చేసుకుని వెళ్తున్నాను సోపు వేరే గవర్నమెంట్ జాబ్స్తో పోల్చుకుంటే మనకున్న ఫ్రీడమ్ కానీ కాంటెస్ట్లు కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. ఒకసారి వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళకి ఏ ఫ్రీడమ్ ఉండదు. 10కి ఆఫీస్కి వెళ్తారు, ఈవినింగ్ వస్తారు. తర్వాత వాళ్ళ మనం 9:30కి అవుటింగ్కి వెళ్తాం, ఈవినింగ్ 6:30కి వస్తాం. ఈ మధ్యలో మన ఫ్రీడమ్, వ్యాపారం చేస్తున్నప్పుడు ఈ మధ్యలో నీ ఫ్రీడమ్ ఏది కావాలో చేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి వ్యాపారం లేనప్పుడు బాధ అనిపిస్తుంది, కానీ ఒకసారి మళ్ళీ రిలాక్స్ అయితే ఎక్సలెంట్, ఇదే మార్కెటింగ్ జాబ్ సూపర్ రా బాబు అనిపిస్తుంది.